అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెనగలూరు మండల సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టి కార్యాలయాన్ని ముట్టడింపు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, పెనగలూరు మండల కార్యదర్శి గానిగిపెంట ఆదినారాయణ హాజరు కావడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ పెనగలూరు మండలంలో అన్ని మండలాల్లో కూడా ప్రభుత్వ బంజారా భూములను భూకబ్జాదారులు రాత్రికి రాత్రి కబ్జా చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటూ ఉండగా రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ రాజకీయ నాయకుల కనుసందల్లో నడుస్తున్నారని అన్నారు. నల్లపురెడ్డిపల్లి సర్వే నంబర్ 1131లో 30 ఎకరాలు మరియు 1070లో 1500 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురై రాత్రికి రాత్రి కబ్జాదారులు దోచుకుంటూ ఉండగా రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారని అన్నారు. అందువలన ఈరోజు కార్యాలయాన్ని దాదాపు గంటసేపు ముట్టడింప చేయడం కార్యక్రమం చేయగా తహసీల్దార్ మేడం వెంటనే బయటకు వచ్చి స్పందించి సదరు భూములు సర్వే చేసి ప్రభుత్వం భూమిని స్వాధీనం చేసుకుంటామని హామీ ఇవ్వటం జరిగిందని, అలా లేని పక్షంలో 2/6/2025 తేదీ సోమవారం ఉదయం 11 గంటలకు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మండల పరిధిలో నిరుపేదలైనటువంటి వారికి భూ సమస్యలు ఉన్నటువంటి వారిని కలుపుకొని భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టి తహసీల్దార్ కార్యాలయానికి తాళాలు వేస్తామని అధికారులకు హెచ్చరికలు చేస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల సహాయ కార్యదర్శి ఈ లక్ష్మీనారాయణ, కార్యవర్గ సభ్యులు are Shankaraiah, yes Obulesu, DHPS మండల అధ్యక్షులు L Shivashankar, K Venkataramana, M Obaiah, M Narsimlu, Eswaraiah, Lakshmidevi, Pencharaiah తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల పరిధిలో ఎక్కడ పట్టినా భూదందాలు జరుగుతున్నా కూడా ఇప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఎందుకంటే పేదవారు వచ్చి మాకు ఒక ఎకరా భూమి కావాలని అడిగితే ఇప్పుడు కమిటీలు గానిను అవి గాని ఈ గాని వాళ్ళకి చెప్పి పంపించడం జరుగుతున్నది. అదే భూ కబ్జాదారులు రాజకీయ నాయకులు అండదండలతో ముడుపులు తీసుకొని ఆఫీసు దగ్గరకు వస్తే 1 డే 2 డేస్ కల్లా వాళ్ళ పనులు కంప్లీట్ చేసి పంపించే అటువంటి ఈ తహసీల్దారులను మేము గతంలో కూడా చెప్పినాం, ఇటువంటి తహసీల్దారులను వెంటనే సస్పెండ్ చేయాలని. గతంలో ఓబులేరుపల్లి మండలంలో కూడా నరసింహులు కావచ్చు, ఈశ్వరులు కావచ్చు, ఇదే పరిస్థితుల్లో సస్పెండ్ చేసినారు. ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు కూడా మేము అదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మండల తహసీల్దార్ గారు కూడా, మేడం గారు ఇక్కడికి వచ్చి మేము ఒక గంట అవునా కూడా ఇంతవరకు బయటకు వచ్చి ఈ పేదలకు స్పందించిన పాపాన్ని పోలేదు. అందువల్ల మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ మండలంలో గతంలో మీకు ఒక అర్జీ పెట్టాం. 1070 సర్వే నెంబర్లో 1500 ఎకరం ఎక్కడుందమ్మా మాకు చూపిండి తల్లా, పేదవారు ఉండాలని చెప్పినాం. మీరేమన్నారు? మేము వెంటనే స్పందిస్తాము, మేము స్పందిస్తాం, సర్వేని పెట్టి సబ్ డివిజన్ చేపించి మీకు మేము చూపెడతామని చెప్పి అన్నవారు ఇప్పుడు ఏమంటున్నారు? మాకు ఇంతవరకు లెటర్ పెట్టలేదని ఇప్పుడున్నటువంటి తహసీల్దారే అంటా ఉన్నారు. మరి ఇది ఎంతమందికి ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ వందల వేల ఎకరాలు భూ కబ్జాదారులకు దోషిపెట్టి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరన్నా వచ్చి ఆ భూ కబ్జాదారులకు దోచిపెట్టిన భూములన్నా మిగిలిన భూములన్నా కాపాడినమ్మా తల్లి అని మేము అడిగితే మీరు దానికి స్పందన లేదు. మేము అదే అడుగుతా ఉన్నాం. ఇప్పుడు 1500 ఎకరం మాకు వెంటనే సర్వే చేసి చూపెట్టాలి. లేని పక్షంలో మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అందరి ప్రజలను కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి కార్యాలయానికి మేము బీగాలు కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న పోయిన 10 రోజుల క్రితం మేము దారి లేదమ్మా, ఒక రైతుకు దారి లేదని అదే పనిగా సబ్ కలెక్టర్ గారికి లెటర్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి కూడా మేము పర్సనల్ గా లెటర్ ఇచ్చినా గానీ వెంటనే మేము స్పందిస్తామని చెప్పేసి ఇంతవరకు స్పందన లేదు, ఏమి లేదు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొట్టుకొని కేసులు పెట్టుకొని కన్ను అగాసట్లు పడతా ఉంటే మీరు ఎక్కడున్నారమ్మా తహసీల్దార్ గారు, మీరు పోయి వాళ్ళను వాళ్ళ సమస్యను పరిష్కరిస్తారా ఈరాని మేము అడిగినా కూడా పట్టించుకోలేని పరిస్థితి. అందుకే మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారిని అయినా కానీ వెంటనే ఈ పేదల వారికి 1500 ఎకరం మొత్తం సర్వే చేసి మీ స్వాధీనం చేసుకుని అక్కడ కబ్జా చేసినటువంటి కబ్జాదారుల పైన వెంటనే మీరు చర్య తీసుకుని కేసులు పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో సబ్ కలెక్టర్ కార్యాలయం కాడికైనా పోయి మేము భారీ ఎత్తున ధర్నా చేసి న్యాయం జరిగేంత వరకు వదిలే ప్రసక్తే లేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. సిపిఐ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. అమ్మా ఇప్పుడే కాదు, 4 డేస్ నుంచి మేము పర్సనల్గా అడగలేదు, ఒక లీడర్గా మేము అడుగుతున్నాం మిమ్మల్ని, ఒక లీడర్గా మిమ్మల్ని అడుగుతున్నాం.
అది కాదు, మీరు పర్సనల్ గా అడగద్దండి అలాంటివి. మిగతా ఏమన్నా అడగండి.
అదే మాకు కావాల్సింది. మా భూమి లేక దారి కావాలని అది కూడా అదే పర్సనల్గా మిమ్మల్ని అడుగుతున్నాం. ఆ దారి లేదు, ఇండియా ఆ దారి కూడా మేము కన్ఫర్మ్ చేయాలి. మొన్న కూడా అవుతుంది మా మండల కార్యదర్శి అదే పని మీ కాడ పంపించాం.
ఒక నిమిషం ఆగండి.
చెప్పండి అమ్మా, తెలియదమ్మా.
మీకు తెలుసా ఇతను ఎవరు? ఎవరు ఈ లోకల్ లీడర్? ఎవరు? సిపిఐ ఎవరైనా తెలుసా? ఏ ఊరికి? ఇతను ఎవరో తెలుసా? ఇక్కడైనా మీరు ఉండేది? మీ ఊరు విఎస్ విలేజ్ సర్వే తెలుసా? ఏం చెప్పాను నేను 1070 గురించి?
వాళ్ళు కొట్టుకొని జైలు పోయిన తర్వాత వీళ్ళు కొట్టుకొని జైలు పోయిన తర్వాత
ఇప్పుడు 1070, ఒక్క నిమిషం ఆగండి. 1070 ఎన్ని ఎకరాలని మీరే చెప్తారు చెప్పండి.
1500 ఎకరాలు ఉంది.
ఒక సర్వే నెంబర్ కొలవడానికి మాకు ఎంత టైం కావాలి?
కబ్జాదారులను అరికట్టమంటున్నాం మేము. కబ్జా చేసిన వాళ్ళు
అరికట్టడానికి కబ్జా ఏడు జరిగిందో మీరన్నా చూపించండి. ఇతనికి లెటర్లు ఇచ్చేది కాదు కదా.
మేము చూపెట్టినాం కదా, మా లెటర్లు ఇచ్చినాం, సర్వే నెంబర్తో కూడా ఇచ్చినాం, సర్వే నెంబర్లతో కూడా ఇచ్చినాం మేము, సర్వే నెంబర్లతో కూడా ఇచ్చినాం.
ఓ ఇప్పుడే మీరు చూపిస్తారు, ఎక్కడ వచ్చి చూపించండి. ఇప్పుడే మేము కొలిచి చూపించేస్తాం. చూపిస్తారు అక్కడికి వెళ్ళి, ఫీల్డ్కి వెళ్ళి.
చూపిస్తాం మేము నేరుగా, మేము పోయి చూపిస్తాం.
పద పద, ఇద్దరు పోండి, విఎస్ విఆర్ఓ ఇద్దరు పోండి.
మరి దారి పరిస్థితి
దారి పరిస్థితి చూస్తాం. అక్కడికి దారి ఉందా లేదా అనేది నాకు సర్వేరే చెప్పాలి. ఉందా బాబు దారి?
ఇంతవరకు
సర్వే రికార్డ్స్ ప్రకారం దారి ఉందా? గట్టిగా మాట్లాడి వినపడాలి దాంట్లో. లేదు. సబ్ డివిజన్ చేశారు అసైన్మెంట్ ఇచ్చేటప్పుడు? దారి కోసం సబ్ డివిజన్ జరగలేదు.
మరి మొన్న
10 అడుగులు కొలిచి కానీ వచ్చాము మేడం, మేము వచ్చాం.
ఆగండి, ఏంటి
మేము మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఒకటే అన్నారమ్మా, దారి ఖచ్చితంగా మేము చూపెడతాము, పక్కనే అటే కాదు పక్కనే ఎక్కడ చూపెడతాం అన్నారు.
ఏమని? మరి ఇప్పుడు నేను చూపిస్తాను అని చెప్పాను.
ఎన్ని రోజులు అయిందమ్మా?
నేను విలేజ్ సర్వేని పంపించాను, దారి ఉందా లేదా చూసి రమ్మని. దారి లేదని అతను రికార్డ్స్ ప్రకారం చూసి చెప్పాడు. నేను ఇంకా నేనేదో అంటే మిగతా రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో పక్క రైతులను అడిగి నేను ఇప్పిస్తానని చెప్పా. గానీ నేను అఫీషియల్ గా నేను ఇచ్చేస్తాను అనేది నేను చెప్పలేను, ఎందుకంటే రికార్డ్ ప్రకారం లేదు కాబట్టి.
అవునమ్మా, పక్క రైతులంటే
నేను ట్రై చేస్తానని చెప్పాను, ఇప్పిస్తాను నేను.
వస్తున్నాము, మాట మాట్లాడుతున్నాం.
ఒక రైతు పొలంలోకి దారి ఎన్ని రోజులు పడతాము, కొట్టుకొని జైలు కూడా పోయినారమ్మా వాళ్ళు.
చెప్పండి.
కొట్టుకొని జైలు కూడా పోయినారు. మీ మీ దృష్టికి వచ్చి మీరు పరిష్కారం చేస్తారంటే ఇలాగే
మరి అదే అసైన్మెంట్ జరిగేటప్పుడు ఏం చేయాలంటే సబ్ డివిజన్ చేయాలి రస్తా కోసం. మండల సర్వే రాని అండి, ఈ రోజు లీవ్ లో ఉన్నాడు. రేపు వచ్చినప్పుడు నేను మాట్లాడి అక్కడికి వచ్చి నేనే క్లియర్ చేయించి ఇస్తాను.
60 ఏళ్ళ నుంచి మా భూమి మరి పక్క పౌరుతుంటాను.
మీరు ముందంతా ఎలా వెళ్ళేవాళ్ళు?
అదే లేదు పోతున్నాం, ఈ పక్క బరువుతో నుంచి పోతున్నాం.
ఆ చేలోంచి పోయాము మేడం.
ఇట్లా పోతున్నారు,
ఇప్పుడేమైంది ఆ దారి?
ఆ దారి కూడా సార్, ఆ దారి కూడా
బంద్ చేసినారు. ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, అది బంద్ చేసినారంటమ్మా. లేకపోతే అంత కష్టం అంత బాధలు కదా ఆ భూములు.
ఏం చేద్దాం? 60 ఏళ్ళ నుంచి మాదే బయట పెట్టినాం. కోసం పడి ఈ అడవి నుంచి పోతున్నాం, దారి చేసుకున్నాం. ఆ దారి ఇప్పుడు కూడా సార్.
మేమంటామంటే ఒకే రూట్లో మాకు దారి అని అనడం లేదు. ప్రభుత్వం మీకు ప్రభుత్వం మీ ఏ ఏ సైడ్ కేటాయించినా మేము పోతామని మేము అంటున్నాం.
సరే, అఫీషియల్ గా రికార్డ్స్ లో అయితే దారి లేదు.
ఆ రోజు అదే మాట్లాడినా, ఈ రోజు అదే మాట్లాడినాం.
మీకు నేను ఏదో ఒక దారి అయితే ఇప్పిస్తానని చెప్పాను, ఇప్పిస్తాను.
అప్పుడు చెప్పిన
ఆ దారి దారి చేసుకుని పోతున్నాం, మా పోయే పోతున్నాం
ఏదో ఒక దారి, ఏదో ఒకటి కావాలి కదా, నువ్వు గమ్మున రాదా?
దారి
వాళ్ళకు దారి కావాలా, ఆ దారి ఈ దారి వద్దు, వాళ్ళ పరిధిలో ఉంటుంది, వాళ్ళు దారి ఇస్తారు, ఎక్కడ ఇస్తారో మనకు తెలియదు.
ఆ, ఏదో ఒకటి కావాలా, తెలీదు, దారి కావాలి.
మన భూమిలో దారి కావాలా, అది మనం కోరుతున్నది.
అది రేపు మండల సర్వేర్ వస్తారంట, చూస్తారు, ఇప్పిస్తారని
మనం కూడా కొట్టుకొని జైలు విన్నారు మళ్ళా ఒకరు కూడా.
మీరు ఇంకా ఆగకుండా ఉండి ఇట్లా చేస్తే ఎట్లా చెప్పండి?
చెప్పింది కదా మేడం.
ఏ దానికైనా సమయం కావాలి కదా మాకు.
3 నెలల నుంచి ఆగుదాం.
ఇప్పుడు గవర్నమెంటే మాకు ఇచ్చింది 90 రోజులు సమయం, ఈ సమస్య పరిష్కరించడానికి 90 రోజులు ఇచ్చింది. మాకు ఇంకా టైం ఉంది, 30 రోజులు ఉంది.
గవర్నమెంట్
ఏమయ్యా?
దారి
కోసమే 3 నెలలు అడుగుతుంది మరి.
మరి ఏం చేద్దాం, గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఒక సమస్యకి ఇన్ని రోజులు అని ఎస్ఎల్ఏ టైం.
ఇంత దారుణం నేను ఎక్కడ ఒక్క దారి కోసం సింపుల్ దారి మీరే చెప్పారు మొన్న మీరు చెప్పారు మేడం మీరే చెప్పారు.
సింపుల్ అయితే మరి ఎందుకు ఎంతమంది కొట్టుకొని జైల్లోకి పోతున్నారు?
ఏమని చెప్పారు? మొన్న వస్తే ఆయన ఏ పక్కైనా కానీ మా సర్వేర్ వస్తాను 10 అడుగులు కొలిచినాడు.
నేను ఆ రోజు పంపించానా లేదా?
కొలిచి మధ్యలో ఎందుకు ఆపాల్సింది వచ్చింది? మధ్యలో సర్వేర్ ఎందుకు మధ్యలో ఆపాల్సింది వచ్చింది?
మళ్ళీ ఎందుకు ఆపారండి మీరు?
విఆర్ఓ ఎందుకు రావాల్సింది వచ్చింది? వెనక్కి
అదే అక్కడ రికార్డులో లేదు దారి అని చెప్పినారు,
ఆపించారు.
బ్యాక్ ఏం జరుగుతుంది? బ్యాక్ ఏం జరుగుతుంది?
దారి లేదని వచ్చేసినారు.
దారి కాదు మేడం, ఆడ 10 అడుగులకు వచ్చిన తర్వాత మిగతా లేకుండా ఎట్టపోతుంది?
అదే కొలిచినారండి, మేము పంపించిన తర్వాత కొలిచి రిటర్న్ వచ్చేసినారు.
10 అడుగులు కొలిచిన విఆర్ఓ సర్వేరు మళ్ళీ రిటర్న్ ఎందుకు వచ్చారు అంటే అవతల లేదా?
ఆ రైతు ఒప్పుకోలేదని చెప్తున్నారు, అక్కడ దారి ఉంది రైతు.
ఏ రైతు? ఆ రైతును వాళ్ళు పిలిపిస్తామంటున్నారు.
సరే పిలిపించండి, ఇస్తామని చెప్తున్నాం కదా.
సరే, ఇప్పుడు ఏ రైతు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా
మీరు ఒక్క దారి కోసం 3 నెలలు అడిగితే టైం పెద్ద విషయాలు ఎప్పుడు నెరవేరుతా అంటే కొట్టుకొని చచ్చిపోవాలా? చచ్చిపోయినా చేస్తారని రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు చచ్చిపోయిన తర్వాత, మీరు కొట్టుకొని చచ్చిపోయినాక రెవెన్యూ డిపార్ట్మెంట్ దారిస్తుంది
మిమ్మల్ని కొట్టుకోమని ఎవరు చెప్పారు? మిమ్మల్ని కొట్టుకొని
కేసులు పెట్టినారు.
చచ్చిపోయినాక మళ్ళీ దారి ఎవడికి కావాలా అది?
వాళ్ళ భూములేకి పోవడానికి దారి కావాలి.
పరిస్థితి. అంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధం లేదు.
చెప్పాను.